వికారాబాద్ జిల్లా వర్షాల కారణంగా అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ నారాయణ రెడ్డి సూచన. జిల్లాలో కురుస్తున్న అధిక వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి సూచించారు. గత 4 రోజులుగా కుండపోత వర్షాలు పడటంతో యాలాల్, కరన్‌కోట్, బోమ్రస్పేట్, తాండూరు మండలాల్లో వాగులు, చెరువులు పొంగిపొర్లుతున్నాయి. కాగ్నా నది కూడా ఈ మండలాల్లో ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రజలు అత్యవసరమైతే తప్ప ద్విచక్ర వాహనాలపై ప్రయాణించరాదని సూచించారు. ముఖ్యంగా, రహదారులపై నీటి ప్రవాహం ఉంటే వాటిని దాటకూడదని హెచ్చరించారు. ఏవైనా అత్యవసర పరిస్థితులలో 100 నెంబర్కు డయల్ చేయాలని, పోలీసులు తక్షణమే స్పందించి సహాయ చర్యలు చేపడతారని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ వికారాబాద్ జిల్లాలో గత 4 రోజుల నుంచి వర్షాలు ఎడతెరిపి లేకుండా పడుతున్నాయి. చాలా చోట్ల కూడా ఒక 4-5 మండలాల్లో మనకు యాలాల్, కరణ్కోట్, బొమ్మరాస్పేట్ ఈ ఏరియాలో కాగ్నా రివర్ కావచ్చు, ఇంకా దాని నుంచి వచ్చే చిన్న వాగులు కావచ్చు, చాలా చోట్ల కాజ్వేస్ మీద, కల్వర్ట్స్ పైన కూడా ఓవర్ఫ్లో అవుతుంది. అండ్ చాలా చోట్ల పోలీసు వారు విలేజ్ సెక్రటరీస్తో అండ్ మిగతా వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎప్పుడైతే ఓవర్ఫ్లో అవుతున్నాయో ఆ సమయంలో రెండు సైడ్లు కూడా బ్యారికేడ్స్ పెట్టుకొని ప్రజలు రాకపోకలు ఆపేస్తున్నాము. అండ్ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేసేది, ప్రతి ఒక్క చోట ఎక్కడైతే ఇంకా నెక్స్ట్ మనకు 2-3 రోజులు హెవీ ఫోర్కాస్ట్ ఉంది రెయిన్ఫాల్. సో కాబట్టి ఈ రెయిన్ఫాల్ ఎక్కువగా ఉన్నప్పుడు దయచేసి వాళ్ళు ఇంట్లోంచి టూ వీలర్స్ మీద, కాజ్వేస్ మీద, కల్వర్ట్స్ మీద వెళ్ళొద్దు. ఎక్కడైతే even half feet and above overflow అవుతున్నా కూడా, ఎందుకంటే స్కిడ్ అయినప్పుడు వాళ్ళు పడిపోతే చాలా వేగంగా ఈ వాగులు అనేది వస్తుంటాయి. అది ఒకటి చూసుకోండి. అండ్ ఇంకా అవసరమైతే తప్పక ఎక్కువగా ట్రావెల్ కూడా టూ వీలర్స్ మీద అన్నది, ఎందుకంటే స్కిడ్ అయిపోయి కూడా, సెల్ఫ్ స్కిడ్ అయిపోయి పడిపోయి కూడా గాయాలు జరగవచ్చు, లేకపోతే ప్రాణహాని కూడా ఉండొచ్చు. కాబట్టి ప్రజలందరూ ఎక్కడ ఓవర్ఫ్లో ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా 100 డైల్ కాల్ చేసినట్టయితే మా పోలీస్ వారు అక్కడికి ఇమీడియట్గా వచ్చి ఆ రెండు సైడ్లు కూడా కాజ్వేకు బ్లాక్ చేసి రాకపోకలు అక్కడ స్టాప్ చేయడం జరుగుతుంది. సో ప్రజలు కూడా దీంతో సమాచారం ఇచ్చి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నెక్స్ట్ 2-3 రోజులు వికారాబాద్ జిల్లా ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.